ఓం శ్రీ బ్రహ్మదేవాయ నమః. ఈరోజు బ్రహ్మపురాణంలోని గౌతమీ నదీ తీరములో గల తీర్థముల గురించి తెలుసుకుందాము. మొట్టమొదటగా కపోత తీర్థము, గరుడ తీర్థం గురించి తెలుసుకుందాము. కపోత తీర్థము ఇది బ్రహ్మగిరి పర్వతం మీద ఒక క్రూరుడైన వేటగాడుండేవాడు. అతడు పక్షులను, జంతువులనే కాక బ్రాహ్మణులను కూడా చంపేవాడు. ఒకనాడు అతడు వేటకు వెళ్ళి చాలా పక్షుల్ని, జంతువుల్ని చంపాడు. కొన్ని పక్షుల్ని బోనులలో ఉంచాడు. అతడు అడవిలో చాలా దూరం వెళ్ళాడు. అందువల్ల తన ఇంటికి చాలా దూరంలో ఉన్నాడు. రాత్రి కాగానే వర్షం కూడా పడింది. అతడు ఆకలి దప్పులతో ఉండటమే కాక అడవిలో దారి తప్పాడు. అతడు చెట్టు పైకెక్కి రాత్రి గడపాలనుకున్నాడు. కానీ భార్యాబిడ్డలు జ్ఞాపకం వచ్చారు. ఆ చెట్టు మీద చాలా కాలం నుండి ఒక పావురము తన కుటుంబంతో నివసిస్తూ ఉంది. ఆడ మగ పావురాలు ఆహారం కోసం బయటకు వెళ్ళాయి. మగ పావురము తిరిగి వచ్చింది, కానీ ఆడపావురము రాలేదు. అది ఆ వేటగాని చేతిలో చిక్కి బోన్లో బంధింపబడి ఉంది. మగ పావురానికి ఆ విషయం తెలియక దుఃఖించసాగింది. మగ పావురము ఏడుపు బోనులో ఉన్న ఆడపావురం విన్నది. తాను అక్కడే ఉన్నట్లు తెలియజేసింది. మగ పావురం కిందకి దిగి వచ్చి ఆడపావురాన్ని చూసింది. వేటగాడు నిద్రపోతున్నాడు, ఇప్పుడు నిన్ను విడిపిస్తాను అంది మగపావురం. వద్దు, మీకు తెలుసు కదా, ఒక జీవి ఇంకొక జీవికి ఆహారం అవుతుంది. వేటగాని తప్పేమీ లేదు. అతడు తన ఆహారాన్ని సంపాదించుకుంటున్నాడు. అతడు మనకు అతిథి. అతిథి కోసం మన శరీరాలను ఇవ్వడం మన ధర్మం అంది. నిజమే, నాది అజ్ఞానమే. మనము అతిథికి సేవ చేయాలి, కానీ ఎలా? మనది అంటూ మనకు ఏదీ లేదే అంది మగపావురం. వేటగాడు చలితో బాధపడుతున్నాడు. మనం మంట చేయాలి, కాబట్టి నిప్పు తెచ్చి ఆకుల్ని పోగు చేసి మంటను రగుల్చు అంది. ఆడపావురము మగపావురము మండుతున్న కొమ్మను తెచ్చి ఎండుటాకులు పోగు చేసి మంటని రగిల్చింది. వర్షం కూడా ఆగిపోయింది. వేటగాడు మంట వద్ద కూర్చున్నాడు. ఇప్పుడు నేను ఆ మంటలో పడి ఆత్మాహుతి చేసుకుంటాను. నా మాంసము అతనికి ఆహారం అవుతుంది అంది ఆడపావురం. వద్దు, నేను అతిథికి ఆహారం అవుతానంటూ మగపావురం అగ్నిలోకి దూకింది. వేటగాడు వారి సంభాషణ విని ఆశ్చర్యపోయాడు. ఆడపావురం తనను బోను నుండి విడిపించమని వేటగానిని కోరింది. అతడు దానిని విడిపించగా అది కూడా అగ్నికి ఆహుతి అయింది. స్వార్థరహితమైన వాటి చర్యకు సంతోషించి స్వర్గం నుండి ఒక విమానం వచ్చి వాటిని తీసుకుని వెళ్ళింది. వేటగాడు తన పాపాలకు పశ్చాత్తాపపడ్డాడు. మీరు స్వర్గానికి వెళ్తున్నారు, వెళ్లే ముందు నాకు ప్రాయశ్చిత్తాన్ని తెలియజేయండి అన్నాడు. వేటగాడు పావురాలతో గౌతమీ నదికి పోయి 15 రోజులు దానిలో స్నానం చేసినా మీ పాపాలు తొలగిపోతాయి అన్నాయి. వేటగాడు ఆ విధంగా చేసిన పాప విముక్తిని పొందాడు. పావురాలు ఆత్మాహుతి చేసుకున్న ప్రదేశము కనుక దీనిని కపోత తీర్థము అంటారు. గరుడ తీర్థం గురించి తెలుసుకుందాము. అనంతుడనే నాగునికి మణినాగుడనే కుమారుడున్నాడు.
గరుడు పాములకు శత్రువు. మణినాగుడు శివుని గురించి తపస్సు చేసి గరుడుని నుండి తనకు హాని కలగకుండా ఉండే వరాన్ని పొందాడు. అప్పటి నుండి గరుడుని చూసినా అతడు భయపడలేదు. గరుడునికి అది చాలా విచిత్రంగా తోచింది. మణినాగుని చంపలేకపోయినా అతన్ని బందీ చేశాడు గరుడు. ఒకనాడు నంది శివునితో, ప్రభు, ఈ మధ్య మణినాగుడు కనబడటలేదు, గరుడు అతనికి ఏమీ హాని చేయలేదు కదా అన్నాడు. ఏం జరిగిందో శివునికి తెలుసు. విష్ణువుని ప్రార్థించమని శివుడు నందితో చెప్పాడు. నంది విష్ణువుని ప్రార్థించగా విష్ణువు మణినాగుని విడిచిపెట్టమని గరుడునితో చెప్పాడు. ప్రభు, ఇది అన్యాయము. ఇతర యజమానులు తమ సేవకుల్ని బాగా చూసుకుంటారు. సేవకులకు బహుమతులు కూడా ఇస్తారు. చూడండి, శివుడు నందిని పంపి తన భక్తుడైన మణినాగుని విడిపించలేదా? మీరు నాకు ఎప్పుడు ఏ బహుమతులు ఇవ్వలేదు. నా అంతట నేను సంపాదించుకున్న దానిని కూడా మీరు విడిచిపెట్టమంటున్నారు. ఇదేమైనా బాగుందా? రాక్షసులతో మీరు యుద్ధం చేసేటప్పుడు నేనే కదా మీకు వాహనంగా ఉన్నాను. నా పరాక్రమం చేతనే వారు ఓడిపోతున్నారు. కానీ మీరు వారిని ఓడించారని గర్వపడుతున్నారు అన్నాడు గరుడు. విష్ణువు చిరునవ్వు నవ్వి, గరుడా, నీవు నిజం చెప్పావు. నా బరువును మోసి నీవు చాలా బలహీనుడవైపోతున్నావు. నీ పరాక్రమం వల్లనే నేను రాక్షసులను చంపగలుగుతున్నాను. నీవు చాలా బలవంతుడివి. నా చిటికెన వ్రేలు యొక్క బరువును మోసి నీ బలాన్ని నిరూపించుకో అన్నాడు. విష్ణువు తన చిటికెన వ్రేలును గరుడుని తలపై ఉంచాడు. దాని బరువుకి గరుడు నేలకు కురుచుకుపోయాడు. దేవా, నేను చాలా మందబుద్ధిని. మీరు జగత్ప్రభువులు. నా అజ్ఞానానికి క్షమించండి. మీ చిటికెన వేలు బరువుకి నేల మీద పడిపోయాను. మళ్ళీ నన్ను యథాప్రకారంగా ఉంచండి అని వేడుకున్నాడు గరుడు. గరుడిని శివుని వద్దకు తీసుకుని వెళ్ళమని విష్ణువు నందితో చెప్పాడు. గరుడిని యథాస్థితికి తెచ్చే మార్గం శివుడు ఆలోచిస్తానన్నాడు. మణినాగుని విడిచిపెట్టి గరుడు శివుని వద్దకు వెళ్ళాడు. గరుడిని గౌతమీ నదిలో స్నానం చేయమని శివుడు చెప్పాడు. గరుడు అలా చేసి తన సహజస్థితిని పొందడమే కాక అమిత బల సంపన్నుడయ్యాడు. అతడు స్నానం చేసిన తీర్థానికే గరుడ తీర్థమని పేరు. ఓం బ్రహ్మదేవాయ నమః. రేపటి వీడియోలో విశ్వామిత్ర తీర్థం గురించి తెలుసుకుందాం.